దేవుని నమ్మిన వారికి యుక్తమైనది ఏంటి అంటే ఆత్మను రక్షించుకొనుట యుక్తమైనది. అంటే ప్రార్థనకొచ్చి పోవడం మంచిది కాదు. ప్రార్థనకొచ్చిన తర్వాత మనము, మన తదుపరి మన పిల్లలు ఏం చేయాలి? ఆత్మను రక్షించుకోవాలి. ఒక 15-16 సంవత్సరాలు వయసు వచ్చేసరికి మన పిల్లలను మనము ముందుగానే మోల్డ్ చేసుకుంటూ రావాలి. ఈ లోకము పాపముతో నిండి ఉంది, శాపముతో నిండి ఉంది. కాబట్టి యవ్వన ప్రాయములోనే నీ జీవితాన్ని ప్రభువునకు నువ్వు అర్పించగలిగితే దేవుడు నిన్ను నిండారులుగా దీవిస్తాడు. ఒకవేళ యవనులు తప్పక తొట్రిల్లుదురు అన్న లేఖనానుసారంగా నువ్వు ఒకవేళ పడిపోయినా గ్రంథం చెబుతుంది, నీతిమంతుడు 7 మారులు పడినను తిరిగి లేచును అని ఉంది. కాబట్టి ఇదిగో భయానకమైన ఈ ప్రపంచములో మొట్టమొదట నేను రక్షించబడ్డాను, నా పిల్లలుగా నా కుటుంబముగా మీరు రక్షించబడుట దేవుని దృష్టిలో యుక్తము అని చెప్పి రక్షణ కొరకు సిద్ధపరచాలి ప్రియులారా.